ఫ్రెండ్స్ అందరికీ, మా ఆడబిడ్డ అయితే నా దగ్గరకు వచ్చింది. ఎక్కడ అంటే వరంగల్ అవతలకి వెళ్ళి నా దగ్గరికి అయితే వచ్చింది. నైట్ నుంచి చాలా సంతోషంగా ఉన్నా. అంటే లైవ్లో మేము జొన్నల రొట్టెలు చేసేది. ఎట్లా చేస్తావు వదిన రొట్టెలు అని అంటే, నువ్వు నా దగ్గరికి రమ్మా, ట్రైనింగ్ ఇస్తా అని చెప్పిన.
వచ్చిన ఫ్రెండ్స్, నేనైతే వచ్చినాక రొట్టెల కోసమే కాదండి వచ్చింది, ట్రైనింగ్ తీసుకోవడానికి. మనమైతే శ్రీశైలం వెళ్ళినాం. ఇంకా ఈ రూట్లోనే వస్తున్నాం, వదిన వాళ్ళ రూట్లో. అందుకే నైట్ అయిపోయింది. 12ంటికి అయితే వదిన వాళ్ళ ఇంటికి వచ్చి స్టే చేసినామండి.
దేవుడు కలిపేసిండు.
శ్రీశైలం మల్లన్న అయితే వీళ్ళింటికి దారి చూపించిండు. మా అన్న వదిన నిజంగా చాలా అదృష్టవంతురాలు అని చెప్తా. ఎందుకంటే నాకు కన్నీళ్ళు వస్తే మా అన్నయ్యకు కన్నీళ్ళు వచ్చినాయి, అది నేను మర్చిపోలేంది. ఇంకా మా వదిన అయితే నా కోసం రొట్టెలు చేస్తుంది. జొన్న రొట్టెలు తింటే చాలా మంచిదండి. నేను కూడా చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? వీళ్ళ ఛానల్ పేరు కూడా చెప్తా.
ఒక రొట్టె మా ఆడబిడ్డతో చేపిస్తా ఒకటే.
వీళ్ళ ఛానల్ పేరు కూడా చెప్తా నేను. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు అందరూ. వీళ్ళు కష్టపడతారండి, రైతుల కష్టాన్ని గుర్తించండి, ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఛానల్ పేరు చెప్పు వదిన.
Ramesh Injamuri channel.
Ramesh Injamuri channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కష్టపడే వాళ్ళని ముందుకు తీసుకురండి ఫ్రెండ్స్, కష్టాన్ని గుర్తించండి. అయ్యి వదిన చపాతి, చపాతి.
రొట్టె అమ్మా ఇది.
జొన్న రొట్టె అండి. నేను చపాతీలు చేసి చేసి చపాతీలనే పోతుంది. ఓకే మరి.